ఇదేమిటి ప్రసాదమా?
కాదు, ఈ పూట మీ భోజనం.
ఇంత కొంచెమా? నేను పాకే రోజుల్లో కూడా ఫుల్ మీల్స్ తినేవాడిని.
అందుకే మీకు కొలెస్ట్రాల్ ఎక్కువైంది. దగ్గరుండి తక్కువ తినిపించమని డాక్టర్ గారు చెప్పారు కదండి.
ఏ డాక్టరు?
అలా తెలియనట్టు మాట్లాడితేనేమిటండి? పెళ్ళయ్యాక మనం మీ డాక్టర్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పారు? మిమ్మల్ని డైటింగ్ చేయమని చెప్పారు కదా, వెంటనే మర్చిపోతారేమిటండి?
ఇది డైటింగ్లో లేదు, ఉపవాసంలో ఉంది.
నిజమేనమ్మా, మరీ కొంచెం అన్నం తిని ఎలా ఉండగలడమ్మా?
మీరు ఊరుకోండి. నా భర్త ఆరోగ్యం మంచి చెడ్డ అన్నీ నేనే చూసుకోవాలి కదా.
అది కాదు కళ్యాణి, అర్ధరాత్రి ఆకలేసి హరీమంటే.
ఆ ఎందుకు ఆకలేస్తుంది? ఫస్ట్ క్లాస్ విటమిన్స్ కలిపిన జ్యూస్ తయారు చేశాను,
ఓ జ్యూస్ ఉందా? బతికించావు. వెళ్ళి తొందరగా పట్ట పట్ట.
విష్ణు, నీ ఆరోగ్యాన్ని ఇంతలా చూసుకునే భార్య దొరకటం నిజంగా నీ అదృష్టమయ్యా.
మరి ఎవరనుకున్నావో? She my daughter.
ఆహా, అన్నం కొంచెం పెట్టినా కొంచెం జ్యూస్ తీసుకొచ్చావు, thanks.
తాగండి. ఇరవై పచ్చి కోకరకాయలు పిండి తయారు చేశాను.
నాకొద్దు నాకొద్దు uncle.
No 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 Vishnu, తాగు. It's as good as medicine.
ఏ అందులో ఐరన్ కంటెంట్ ఉంది, తాగే.
ఐరన్ ఉందా? అయితే నువ్వు తాగు.
చూడండి డాడీ, తాగమని చెప్పండి.
Yes yes Vishnu, come on come on come on, తాగు.
నాకొద్దు అంకుల్, నాకు నాకొద్దు అంకుల్, నాకొద్దు నాకొద్దు.
ఏం పర్వాలేదు, నేను చెప్తున్నాగా, తాగు.
నీ ఫేస్ చూస్తుంటే ఇంకో గ్లాస్ లాగించేటట్టున్నావు.
ఏమైంది ఏమైంది?
పచ్చిమిరపకాయ నవిలే మంట.
నీకు మంట, నాకు చేదు.
పర్వాలేదులే, పడుకోబోయేటప్పుడు బాగా పంచదార వేసుకుని గ్లాసుడు పాలు తాగు, సరిపోతుంది.
అలాగే అంకుల్. కళ్యాణి, పాలు తీసుకుని రూమ్కురా. ఏమే, నన్ను పస్తు నుంచి హింసించాలనుకుంటున్నావా? నా కాకరకాయ రసం ఇచ్చి కడుపులో తిప్పేటట్టు చేస్తావా? నాకు లైఫ్ అండ్ డెత్ సమస్య ఉండేలా వచ్చాను గానీ, లేకపోతే నిన్ను ఆ చెట్టు కింద లాయర్ గాని నా కాళ్ళ మీద పడేటట్టు చేసి కాకరకాయ కరకరకరకర నమిలేటట్టు చేసేవాడిని.
ఇదిగో, నన్ను ఏవే పోవే రావే ఓసే అని పిలవద్దు చెప్పానా లేదా?
ఓ, నువ్వు కుంకుడుగాయ రసాలు మిరియాల కషాయాలు ఇస్తుంటే నిన్ను మర్యాదగా పిలవా?
కళ్యాణి
ఇదిగో అత్తగారు నా కోసం పాలు తెచ్చినట్టుంది, పోయి తే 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 తొందరగా తీసుకురా. నాలుక గొంతు చేదుగా ఉంది, పంచదార ఎక్కువ వేసారో లేదో చూద్దాం.
ఉండు చూస్తా. పంచదార సరిగ్గా సరిపోయింది.
ఆహా, గేదె కుడితే తగినట్టు ఏం తగేవే, కుళ్ళిపోయిన ఉల్లిపోయి మొహం.
నీదే అరిగిపోయిన పచ్చడి బండ మోహం.
పోవే దోమల వాళ్ళని.